హలో గైస్, యాక్చువల్గా మన ఛానల్ మూవీస్ గురించి ఎక్కువ మాట్లాడుతుంది. రీసెంట్గా ఫనుమంతు గురించి కాంట్రవర్సీ వచ్చాక ఖచ్చితంగా మాట్లాడాలనిపించింది. అసలు ఈ యూట్యూబర్ ఫనుమంతు ఎవరంటే మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే ఆయన ఏజు డోళ్ళ సొంత తమ్ముడు. ఈ విషయం గురించి చాలా మందికి తెలియదు. వాళ్ళిద్దరు కూడా ఓన్లీ ఫ్యూ ఇంటర్వ్యూస్ లోనే ఈ మాట చెప్పారు. ఓకే, ఇక మ్యాటర్లోకి వెళ్ళిపోతే అసలు ఈ లత్కోర్ ఫనుమంత్ ఏం చేస్తాడంటే మోస్ట్లీ అతని content roast and reaction and meme pool అని చెప్పి ఉంటాయి. బట్ పర్సనల్ గా నాకు తెలిసింది ఎప్పుడంటే పిచ్చి కథలు అనే ఒక సెగ్మెంట్ తో. ఈ సెగ్మెంట్ కి వెంకటేష్ మహా, తరుణ్ భాస్కర్, డీజే తిల్లు డైరెక్టర్ ఇలాంటి అప్కమింగ్ డైరెక్టర్స్ చాలా మంది వచ్చారు. సో అలా నేను కొన్ని వీడియోస్ చూశాను. వీళ్ళ మీమ్ పూల్ అనే సెగ్మెంట్ లో ఆల్రెడీ ట్రెండింగ్ లో ఉన్న మీమ్స్ కి రియాక్ట్ అవుతా ఉంటారు. హనుమంతుతో పాటు ఇంకోటి ఎవడంటే వీటి ఛానల్ నేమే కొత్త ర్యాంప్. ఇప్పుడు వాడికి అదే ర్యాంప్ చేస్తారు పోలీసులు.
ఫస్ట్ ఏంటంటే నిన్ను వదలరు. సెకండ్ ఏంటంటే కుత్త మొదలు పెడతారు, ఎముకలన్నీ ఇరిగిపోతాయి. మూడోది ఏంటంటే మూడోది నేను చెప్పలేను, ఏమైనా జరగచ్చు.
రీసెంట్గా ఇలానే రిలీజ్ అయిన మీమ్ పూల్ దాంట్లో ఒక చిన్నపిల్ల అండ్ వాళ్ళ ఫాదర్ ఉండే ఒక నార్మల్ వీడియోని ఈ లుచ్చాగాలు నెక్స్ట్ లెవెల్ డార్క్ జోన్ లోకి తీసుకెళ్లారు. హాయ్ డాడీ, హాయ్ నాన్న, sugar daddy, swing your sword ఇలాంటి గలీజ్ మాటలు మాట్లాడారు. మళ్ళీ దీనిని ఆయన షార్ట్ చేసి దాన్ని సర్క్యులేట్ చేశాడు. I think everything has a limit, but ఇది మాత్రం అన్అపాలజెటిక్ అంతే. ఈ లుచ్చాగాలకి ముప్పై ముప్పై ఐదు ఏజ్లు ఉంటాయి. అంకుల్స్ పెళ్లిళ్ళు చేసుకోవాలా, వీళ్ళ ఏజ్కి వీళ్ళున్న ప్రొఫెషన్కి వీళ్ళకి లవర్లు కూడా ఉండరు. అలా అని బయట ప్రాస్టిట్యూట్స్ దగ్గరికి వెళ్ళే దమ్ము ఉండదు. స్టేటస్, నామోషి ఇవన్నీ బేసిక్గా ఇలాంటి వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుందని చెప్తున్నాను నేను. సో మేజర్ థింగ్ వీళ్ళు చేసేది ఏంటంటే పాన్. నార్మల్ పాన్ కూడా కాదు, హార్డ్ కోర్ హెవీ పాన్. వీళ్ళ పాత వీడియోస్ చూసే ఫాలోవర్స్ కి బాగా తెలిసిద్ది వీళ్ళంతా డార్క్ గాళ్ళు. ఇలాంటి జోక్ వేయడం వాళ్ళు ఫస్ట్ టైం కాదు, ఇలాంటివి చాలా ఉంటాయి వాళ్ళ లైఫ్స్ చూస్తే. బట్ ఇది ప్రెసెంట్ సర్క్యులేట్ అవుతుంది. ఎస్, పాన్ అందరూ చూస్తారు, దానివల్ల మైండ్ కి ఎఫెక్ట్ ఉంటుందా లేదా అనేది డిబేటే. బట్ ఇలాంటి వాళ్ళని చూస్తే ఖచ్చితంగా ఉంటుందని క్లియర్ గా అర్థమవుతుంది. ఫనుమంతు, నువ్వు వీడియో చేసావు మా అమ్మా నాన్నలను తీసుకురావద్దని, బట్ యాక్చువల్ గా అందరూ క్వశ్చన్ చేసేది మీ అమ్మా నాన్న పెంపకాన్ని. మీ నాన్న ఐఏఎస్ అని చెప్పి ఒక టాక్ ఉంది, మరి అది ఎంతవరకు నిజం నాకు తెలియదు, తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఒకవేళ అదే నిజమైతే జస్ట్ ఇమాజిన్ వాళ్ళ ఫ్యామిలీకి ఎంత పెయిన్ ఉంటుందో. నీలాంటి కన్నందుకే వాళ్ళు ఫీల్ అవుతారు. మళ్ళీ నీలాంటి టాక్సిక్ బ్రూట్స్ కి బ్యాడ్జీలు వేసుకుని ఫాలోవర్స్. యూట్యూబ్ కంటెంట్ క్రియేటర్స్ కి ఇది ఒక పెద్ద వార్నింగ్ అన్నట్లు, ఏది పడితే అది చేయటం కాదు, ఎవ్రీథింగ్ హ్యాస్ ఏ లిమిట్స్. మన మైండ్ లో ఎంత పెద్ద చెత్త కుప్ప లాంటి థాట్స్ ఉన్నా అన్నిటినీ బయట పెట్టడం అస్సలు హెల్దీ కాదు. విచ్చలవిడితనంతో ఏది పడితే అది చేస్తే ఎలానే ఉంటది. సీఎం రేవంత్ గారు కూడా రియాక్ట్ అయ్యారు. సో నాకు తెలిసి యాక్షన్ గట్టిగానే ఉంటది. సాయిధరమ్ తేజ్ అన్న, నీకు పెద్ద హ్యాట్స్ ఆఫ్. ఇలాంటి ఇష్యూని, ఇది చాలా సీరియస్ ఇష్యూ, ఇది చిన్నది కాదు అని చెప్పి జనాలందరికీ చెప్పినందుకు. సో గైస్ బివేర్, మీరు జోక్ నవ్వుతున్నప్పుడు చుట్టుపక్కల నలుగురు నవ్వుతున్నారని నవ్వుతున్నారా, లేదా అసలు వాడు చెప్పింది విని అర్థం చేసుకుని నవ్వుతున్నారా అనేది ఒకసారి సెల్ఫ్ చెక్ చేసుకోండి. Some things are not just normal.